ఈరోజు శ్రావణ మాసం మంగళవారం సందర్భంగా శ్రీ మంగళగౌరి వ్రతం మరి గౌరీదేవి ఆలయంలో చేయడం జరుగుతుంది. మరి భక్తులందరూ కూడా, మహిళలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి పూజ అది చేయడం జరుగుతుంది. మరి ఆ అమ్మవారికి ఈరోజు శ్రావణ మంగళవారం సందర్భంగా ఈరోజు వ్రత కార్యక్రమం ఏమిటంటే, మరి అమ్మవారి పూజ చేసినందువల్ల అందరూ కూడా సకల బాధలు తీర్చే విధంగాను, దారిద్ర్యానికి విముక్తులు అవడం కూడా, ఐశ్వర్యవంతులుగా ఉండటం కానీ సుమంగళంగా ఉండటానికి ఈ వ్రతం చేస్తారు. మరి ఈరోజు ఈ కార్యక్రమం ఈ గౌరీదేవి గుడి దగ్గర చేస్తున్నారు కాబట్టి యావత్ మందికి భక్తులు కూడా పాల్గొని అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం.
ఈరోజు శ్రావణ మాసం మంగళవారం సందర్భంగా మన గౌరీదమ్మ ఆలయం వద్ద మంగళగౌరి వ్రతం మహిళలతోటి ఆరంభించి అమ్మవారిని పసుపు కొమ్ములతోటి అలంకరించడం జరిగింది. పండితులు ఈ మంగళగౌరి వ్రతం ఆచరించిన వారు సౌభాగ్యవంతంగా సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పని వివరించడం జరిగింది. దాని కారణంగా ఈరోజు పెంటపాడులోని ఈ అమ్మవారి గుడి దగ్గర ఈ వ్రతం ఆచరించి ఈ పెంటపాడు గ్రామంతో పాటుగా ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పని ఈ అమ్మవారికి పూజా కార్యక్రమాలు కమిటీ వారు నిర్వహించడం జరుగుతుంది.
పెంటపాడులో వేచేస్తున్న సర్వమంగళాదేవి స్వరూపిణి సర్వాలంకృత గౌరీమాత ఆలయ పుణ్యక్షేత్రంలో ఈరోజు శ్రవణమాసం శ్రవణమంగళదేవిగా హరిద్ర గౌరిగా అవతరించి అమ్మవారికి సకల మహిళలచే సామూహికంగా శ్రవణ మంగళ గౌరి యొక్క వ్రత కార్యక్రమాలు లోక కళ్యాణార్థం చేయడం జరుగుతున్నది. ఈ యొక్క ఎవరైతే సరే అమ్మవారి యొక్క స్త్రీలందరూ కూడా ఈ శ్రవణ మాసంలో అమ్మవారి యొక్క ఏదైతే వ్రత కార్యక్రమం జరిపించి అమ్మవారి యొక్క కథ ప్రారంభమై ముగిసేంత వరకు కూడా అమ్మవారి యొక్క కాటిక ధారణ ధరించి అమ్మవారి యొక్క కాటిక ప్రసాదంగా స్వీకరిస్తారు. ఈ అమ్మవారి యొక్క కాటిక ధరించినట్లయితే వాళ్ళకి దారిద్ర బాధల నుంచి కూడా సమకి దీర్ఘ సుమంగళ్యం కలుగుతుందని చెప్పి అమ్మవారి యొక్క పురాణంలో చెప్పడం జరిగింది. అమ్మవారి ఇక్కడ విశిష్టత ఏమిటయ్యా అంటే, అమ్మవారికి ఇక్కడ ఏదైతే సంకల్పం ధర్మబద్ధ కోరుకుంటుందో ఆ కోరిక ఇక్కడికి వచ్చి తలుచుకున్నట్లయితే ఆ కోరిక తక్షణమే నెరవేరుతుందని చెప్పి ఇక్కడ అంతా చుట్టుపక్కల ఉండే గ్రామాలందరూ కూడా విశ్వాసము. ఇది సుమారు 72 సంవత్సరాల నేటిది పురాతన దేవాలయం. ఈ అమ్మవారి సాక్షాత్తు శ్రీచక్ర స్వర్ణ యంత్ర స్థాపితము. ఈ యొక్క ఆలయాన్ని దర్శించిన రాతి దేవాలయాన్ని అమ్మవారిని స్పర్శించిన అమ్మవారిని దర్శించిన సకల దారిద్ర్యాల నుంచి సకల సంపదల నుంచి విముక్తి చెంది అష్టైశ్వర్యాలతో తొలుతారని చెప్పి భక్తుల యొక్క చుట్టుపక్కల ఉండే నమ్మక విశ్వాసము. దాంతో ఈ యొక్క ఈ రోజా శ్రవణ మంగళ గౌరీ వ్రతముతో సమాప్తం చేయడం జరుగుతుంది. జయబలో గౌరీ మాత.
ఈ అమ్మవారి గుడి నా చిన్నతనంలో అంటే 60-70 సంవత్సరాల క్రితం చాలా చిన్న గుడిగా ఉండేది.
అంత చిన్న గుడిని ఈ రోజున ఇంత ప్రాంగణం ఇంత పెద్దగా గుడిగా చేసినందుకు కిలపర్తి వెంకట్రావు, దాసరప్పన్న, ఆ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా వెలంపేట, పెంటపాడు మొత్తం ఊరంతా కూడా రుణపడి ఉంటారు. ఈ విగ్రహ ప్రతిష్ఠ జరిగిన కాడి నుంచి చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో ప్రతి పౌర్ణమి రోజుని అన్నదానం అన్నది చాలా విశిష్టమైన కార్యక్రమం. ఇదంతా చాలామంది సహకారంతో జరుగుతుంది. దీంతోపాటు ప్రతి ముఖ్యమైన రోజున కూడా పూజలు చేస్తున్నారు. ఇవాళ మంగళగౌరి పూజ చేస్తున్నారు. ఈ రకంగా ఈ పూజలన్నీ చేయడం వల్ల మన పెంటపాడు ప్రజలకి, ముఖ్యంగా వెలంపేట ప్రజలకు కూడా చాలా మంచి జరుగుతుందని ఆశిస్తున్నాను. కమిటీ మెంబర్స్ అందరూ కూడా చాలా సహకరించి అన్ని కార్యక్రమాలు మంచిగా జరిపిస్తున్నారు. అందరికీ చాలా కృతజ్ఞతలు. మంచి.